సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 27. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. పవిత్ర ప్రశాంత ఆనంద సాగరమే పూజ్యశ్రీ మాస్టర్ గారు అంటూ ఆ కరుణామూర్తి యొక్క వ్యక్తిత్వానికి అద్దం పట్టి మన ముందు నిలిపే మరొక అద్భుతమైన వ్యాసాన్ని పూజ్య ఆచార్యుల వారి జయంతి సందర్భంగా అక్టోబర్ 2013 సాయిబాబా మాసపత్రికలో పూజ్యశ్రీ అమ్మగారు మన ముందు ఉంచారు. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్పగలము, ఎంతని చెప్పగలము? ఆయనను అంచనా వేయటంలో మన పాత్ర ఎంత స్వల్పమో. ఆయన మహాసముద్రం వంటివారు అనుకుంటే అందులోని అలల వంటి వాళ్లమైన మనం సముద్రం గురించి పూర్తిగా తెలుసుకొనగలమా? అలాగే ఆయన వ్యక్తిత్వము మన స్వల్ప మేధస్సుకు అసలు అందుతుందా అన్నది అనుమానమే. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన పరిపూర్ణ మానవుడు అంటే సరిపోతుందేమో. కారణం దానిలోనే ఆయనలోని గుణాలన్నీ ఇమిడి ఉన్నాయి కనుక. పరిపూర్ణ మానవునిలో ఉండే ధర్మగుణము, దయా, శాంతి, క్షమ, ప్రేమ, ధీరత్వము, ఇంకా ఎన్నో సద్గుణాలు ఆయనలో ఉన్నాయి. పూజ్యశ్రీ మాస్టర్ గారికి చిన్నప్పుడే మాతృవియోగం సంభవించటంలో జీవితంలో మొట్టమొదటి దెబ్బ తగిలింది. దానితో ఆయనలో అప్పుడే నిరాశ, నిస్పృహ, స్తబ్దత చోటు చేసుకున్నాయి. తర్వాత కూడా దాని నుండి ఆయన పూర్తిగా కోలుకోలేదనే అనిపిస్తుంది. తర్వాత దెబ్బ మీద దెబ్బ అన్నట్లు అన్నగారి కుమారుని మరణంతో అణిగి ఉన్న ఆయన అన్వేషణ మేల్కొనడమే కాక తీవ్రతరమైంది. సత్యాన్ని తెలుసుకునేదాకా ఆ అన్వేషణ ఆయనను నిద్రపోనివ్వలేదు. అట్టి అన్వేషణలో భాగంగా అనేక ప్రశ్నలు ఉద్భవించటమే కాక ఒకానొక రోజున సమాధానం దొరకడం కూడా సంభవించింది. ఆ తర్వాత ఆయన సమర్థ సద్గురువైన సాయినాథుని దర్శనానికి వెళ్ళటము, శ్రీ సాయిబాబా పూజ్య మాస్టర్ గారికి ఆత్మానుభావము ప్రసాదించటము అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎంతోమందికి అట్టి జ్ఞానము సాధన ద్వారా కానీ పూర్ణ పురుషుల అనుగ్రహం వల్ల కానీ కలిగి ఉండవచ్చు. అయితే అట్టి జ్ఞానం కలిగిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. వారి చర్యలు, బోధలు కూడా వేర్వేరుగానే ఉంటాయి. అలాగే పూజ్యశ్రీ మాస్టర్ గారి బోధనా దక్షత, వారి వ్యక్తిత్వము చాలా భిన్నంగా ఉంటాయి. అంటే ఆయన వ్యక్తిత్వము మామూలుగా ఉన్నట్లు పైకి కనిపించినప్పటికీ ఆయన చేసే ప్రతి చిన్న పని కూడా ప్రత్యేకంగానే ఉండి మనకు ఏదో ఒక బోధ చేస్తూనే ఉంటుంది. ఇక ఆయన బోధనా దక్షత ఎంతటితో చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. ఆయన చెప్పే ప్రతి విషయము నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే వ్యక్తుల సంఘటనలకు పరిష్కార మార్గాన్నిస్తూ మార్గాన్ని సూచిస్తూ ఉంటుంది. వాటిని ఆయన మనకు బోధించటం మాత్రమే కాక అవి మనలను ఆలోచింపచేసేవిగా ఉంటాయి. అంటే ఒక విధంగా ఆయన మనకు ఆలోచన విధానాన్ని బోధిస్తున్నారన్నమాట. ఎలాగంటే ఒక లెక్కకు సమాధానం చెప్పటం లేక చేసి చూపించటం కాక ఆ లెక్కని ఎలా చెయ్యాలో నేర్పితే అప్పుడు మనం ఎన్ని లెక్కలైనా చేయగలుగుతాము. అలా ఉంటుంది ఆయన బోధ. కనుక మనకు జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారాన్ని ఎలా ఆలోచించాలో నేర్పడం వల్ల ఎటువంటి పరిస్థితులను ఎలా పరిష్కరించుకోవాలో మనకు తెలుస్తుంది కదా. అట్టి ఆలోచన విధానాన్ని తెలపటం ఆయనలోని ప్రత్యేకత. సంతోషంలోనూ దుఃఖంలోనూ ఎలా ఆలోచిస్తే మనం సుఖాలకు పొంగాని సంతోషంలోనూ దుఃఖంలోనూ ఎలా ఆలోచిస్తే మనం సుఖాలకు పొంగని, దుఃఖాలకు కృంగని మానసిక స్థితిని చేరుకోగలుగుతామో అట్టి కీలకమైన ఆలోచన పద్ధతిని నేర్పుతారాయన. అందుకని ఆయన బోధలను మనం ఆచరించగలిగితే ఎంతటి భక్తులకు, యోగులకు, తపస్సులకు సాధ్యం కాని అసలైన పారమార్థికత మనకు లభిస్తుంది. ఇంతకంటే ఎవరైనా పొందవలసిన ఆధ్యాత్మికత ఏమున్నది? అందుకని ఆయన బోధనా దక్షత అసామాన్యమనే చెప్పాలి. ఒక జ్ఞాన విజ్ఞాన సమన్వయంలో ఆయన కాయనే సాటి. నాస్తిక హేతువాదులకు వచ్చే ప్రశ్నలను, అనుమానాలను ఆయనే వేసుకుని వాటికి సమాధానాన్ని తమ వివేచన ద్వారా పొందగలిగారు. కనుక వాటి సమన్వయాన్ని ఆయన చక్కగా వివరించగలరు. ఇది ఆయనలోని మరొక విశిష్టత. సకల జీవుల పట్ల ఆయనకున్న కరుణ అపారము. తమ వద్దకు వచ్చిన ప్రతి వారికి అత్యుత్తమ శ్రేయస్సు చేకూర్చటానికి ఆయన పడే తపన చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంది. ఒకప్పుడు తమకు సన్నిహితంగా ఉండి తర్వాత తమకు వ్యతిరేకమైన వారి పట్ల కూడా ఆయన కరుణ చూస్తుంటే కళ్ళు చెమర్చక మానవు. ఎవరు తమను ఎటువంటి ప్రశ్నలు వేసినా ఆయన ఓర్పుతో సమాధానం చెప్పేవారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు, అజ్ఞానుల నుంచి జ్ఞానార్థుల వరకు, ఆకతాయితంగా ఉండే యువకుల నుంచి వెటకారంగా మాట్లాడే వ్యతిరేకుల వరకు ఆయనను అడిగే ప్రశ్నలకు ఎంతో ఓర్పుతో సమాధానం చెప్పేవారు. ఉదాహరణకు భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఎలా ఉంటాడు అన్న పెద్ద పెద్ద ప్రశ్నలు వేసేవారికి మీరెందుకు సిగరెట్లు తాగుతున్నారు, స్వామి ఇచ్చిన తరువాత మానేయవచ్చు కదా అని ఎగతాళిగా ప్రశ్నలు వేసేవారికి మీరు వ్రాసే శ్రీ సాయిలీలామృతం ప్రతిసారి ఎందుకు మార్పులు చేస్తున్నారు, డబ్బు సంపాదించుకోవటానికా అని నిలదీసిన వారికి ఆయన ఎవరి మానసిక స్థాయికి అర్థమయ్యే రీతిలో వారికి తగినట్లుగా చిరునవ్వుతోనూ జోకుగాను సమాధానం చెప్పేవారు. ఇటువంటి ప్రశ్నలు నా అంతటి వాణ్ణి వేయడమేమిటి అన్న అహంకారం ఆయనలో మచ్చుకైనా కనిపించేది కాదు. నీకేంటి సమాధానం చెప్పేది అని ఆయన ఎన్నడూ అనేవారు కాదు. చాలామంది గురువులు భక్తులకు అంత చనువును ఇవ్వరు.
చాలామంది గురువులు భక్తులకు అంత చనువును ఇవ్వరు. అందుకని గురువులను ఏమి ప్రశ్నించాలన్నా ఏమంటారోనని, అడగవచ్చో అడగకూడదోనని వారు భయపడుతూ ఉంటారు. గురువులు కూడా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తారు, కొన్నింటికి చెప్పరు, కొన్నింటికి కోప్పడతారు. అంతెందుకు, వారి దగ్గర నుంచోవటానికి కానీ కూర్చోవటానికి కానీ శిష్యులకు భయమే. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గర అలా ఉండదు. చిన్నవారైనా పెద్దవారైనా ఎటువంటి మంచి ప్రశ్న వేసినా, చెప్పదంటూ ప్రశ్న వేసినా వారు ఎంతో సౌమ్యంగా సమాధానం చెప్పేవారు. అందరూ మనసులు విప్పి మాట్లాడేటట్లుగా ఉండేది ఆయన ప్రవర్తన. ఆయన ఎదురుగా కొందరు కాళ్ళు జాపుకొని కూర్చునేవారు, కొందరు సిగరెట్ తాగేవారు కూడా. అయినా ఆయన అవేవి పట్టించుకునేవారు కాదు. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారిని కొంతమంది యువకులు అడ్డదిడ్డంగా ప్రశ్నలు వేస్తున్నారు. ఆయన ఎంతో ఓర్పుగా సమాధానం చెబుతున్నారు. అప్పుడు మా మామగారు శ్రీమాన్ అనంతాచార్యుల వారు మా వద్దనే ఉన్నారు. ఆయన కూడా ఆ వాదనలను వింటున్నారు. కొంతసేపటికి ఆయనకు అసహనం పెరిగిపోయింది. సత్సంగాలు నుంచి గబగబా లోపలకు వచ్చి నాతో, ఏమిటమ్మా వాళ్ళ పిచ్చి ప్రశ్నలు, వెధవలు వెధవలు తెలుసుకోవాలనే జిజ్ఞాసే లేదు, పెడగా ప్రశ్నలు వేయటమే స్వనిగా పెట్టుకున్నారు. అట్లాంటి వాళ్లకు సమాధానం చెప్పడం ఎందుకు? వీడి ఓపికంతా పోవటం తప్ప ప్రయోజనమేమీ ఉండదు. నువ్వైనా లోపలకు పిలువమ్మా, లేకపోతే ఆ వాదనలు అలాగే కొనసాగుతూనే ఉంటాయి అన్నారు. అంటే చూసేవారికి వినేవారికి అలా అనిపించేది. ఎంతసేపైనా వారిని సమాధానపరిచి బాగుపరచాలన్నదే పూజ్యశ్రీ మాస్టర్ గారి తాపత్రయం. ఆ తాపత్రయం చూస్తుంటే మాతృప్రేమ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. పిల్లలు ఎటువంటి వారైనా వాళ్ళు బాగుపడాలి అని చూసే తల్లి వలె ఆయన అందరి పట్ల ఎంతో తాపత్రయపడేవారు. ఇక నా విషయానికొస్తే ఆయన నాకు ఆధ్యాత్మిక శిక్షణను ఎంతగానో ఇచ్చారు. చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం దాకా ఎలా ఆలోచించాలో ఆయన నాకు బోధిస్తూనే ఉండేవారు. చిన్నదైన గొంగళి పురుగును చూచి నేను భయపడుతున్నప్పుడు, ఇల్లు శుభ్రంగా లేకపోతే నాకు బాగుండదు అన్నప్పుడు ఆయన చెప్పిన ఆలోచన విధానము నా మానసిక స్థాయినే మార్చివేసింది. ద్వేషమే కాదు, రాగము కూడా ఆధ్యాత్మికంగా ఆటంకమే అన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యమేసింది. రాగమెలా ఆటంకమో ఆయన వివరంగా చెప్పారు. మిన్ను విరిగి మీద పడ్డ మొక్కవోని ధైర్యము, ఆత్మవిశ్వాసము ఆయన స్వంతం. అది ఎన్నో సందర్భాలలో ప్రత్యక్షంగా చూశాను. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇలా ఉండటం సాధ్యమా అని ఆశ్చర్యపోవటం నా వంతయింది. ఆయన తమ జీవితంలో ఎన్నో క్లిష్ట సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ అవేవీ నాతో చెప్పకుండా ఏమీ జరగనట్లే మామూలుగానే ఉన్న తీరు నన్నెంతో ఆశ్చర్యపరిచింది. అవతలి వాళ్లను అంతగా ప్రేమించగలగటము ఆయనకే సాధ్యమనిపించింది. వంతెనపై ఎవరు ఇల్లు కట్టుకోరు అన్న ఆయన సూక్తిని గూర్చి ఆలోచిస్తుంటే జీవితంలో ఏదీ నిలవనేది కాదని, నిలవలేదని, నిలిచేది మన ప్రవర్తనేనని, మనం చేసుకునే కర్మలే ఎన్నో జన్మలెత్తటానికి కారణమవుతాయని, ఒకవేళ భోగభాగ్యాలను అనుభవించే జన్మలు వచ్చినప్పటికీ ఇది వంతెన మాత్రమేనని గుర్తుపెట్టుకుని దాటిపోవటానికి, అంటే జన్మ పరంపరను అతిక్రమించటానికి ప్రయత్నించకపోతే మళ్ళీ మళ్ళీ కష్టాలను అనుభవించే జన్మలెత్తే ప్రమాదము పొంచి ఉంటుందనే సత్యాన్ని నాకు బోధపరిచింది. అప్పుడు ఏది ఇలా ఎలా జరిగినా ఏమిటి నష్టం అన్న ధైర్యం వచ్చింది. ఇలా జరిగితే బాగుండుననే ఆలోచనను తీసివేయటం ఎంతో తేలికగా అనిపించింది. అప్పుడు జీవితంలో ఏది ఎలా జరిగినా చింతపడాల్సిన అవసరం లేదు. పిల్లల పట్ల ఆయన చూపించే శ్రద్ధ, ప్రేమ మరెవ్వరూ చూపించరేమో. అంతటి పని ఒత్తిడిలోనూ వారి చదువు, ఆరోగ్యము, ఆధ్యాత్మికతకు అవసరమైన బీజాలు వేయటంలో ఆయన సమర్థత అమోఘము. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా తమకు చేతనైనంత సహాయం చేయటానికి ఆయన ఎప్పుడూ సంసిద్ధులుగా ఉండేవారు. ఆపదలో ఆదుకునేందుకు ఆయన ఉన్నారనే ధైర్యము ఆయన పరిచయస్తులలో ఉండేది. మానవత్వ దృష్టిలో చూస్తే ప్రేమ, దయ, క్షమ, దానము, ధైర్యము, ఆత్మవిశ్వాసము, పెద్దలెడల గౌరవము మొదలైన సద్గుణాలన్నీ ఆయనలో ఉన్నాయి. అందుకే ఆయన పరిపూర్ణ మానవుడు. ఇక ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే వీటికి తోడు గురుభక్తి, వైరాగ్యము, తత్వజ్ఞానము మొదలైనవన్నీ ఆయనలో నిండుగా ఉన్నాయి. నాకు ఆయన గురించి వివాహం అయ్యేంత వరకు పెద్దగా తెలియదు. చాలా మంచివారని, సాయిబాబా భక్తులని మాత్రమే తెలుసు. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాతనే ఆయన యొక్క గొప్పతనం గురించి అవగతమవుతూ వచ్చింది. రాను రాను ఇంకా ఇంకా తెలుస్తూ వచ్చింది. తర్వాత అంతటి గొప్పవారు మరొకరు ఉండరని, ఉండబోరని స్పష్టంగా తెలిసింది. ఆయన చెప్పే మాటలను పట్టుకుని వెళ్ళగలిగితే జీవితంలో దుఃఖానికి తావేలేదు అన్నది సత్యం. ఈ విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే ఆయనలో లోపమెంచటానికి కొంచెం కూడా అవకాశం ఉండదు. గురుభక్తి పరంగా చూస్తే షిరిడీలో మొట్టమొదటిసారిగా బాబా తమకు అనుభవం ఇచ్చినప్పటి నుంచి జీవితాంతం ఆయన స్మరణే తమ శ్వాసగా ఆయన జీవించారు. ఉత్తమ గురుభక్తుని వలె ఆయన తమ గురువు చెప్పిన దానిని ఆచరిస్తూ గురువు తమను ఎలా ఉంచితే అలా జీవించారు. ఆయన తమలోని దివ్యశక్తులను ఏనాడు ప్రకటించుకోలేదు. అప్పుడప్పుడు వాటంతటవే బయటపడేవి. ఆయన ఒక్కొక్కప్పుడు ఇతరుల బాధలను తాము అనుభవించేవారు. ఆ సంగతి కూడా ఎవరికీ తెలియనిచ్చేవారు కాదు. ఒకసారి ఒకతనికి పిరుదులపై గడ్డ కురుపు లేచింది. అతడు కూర్చోలేక బాధపడుతున్నాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు అతన్ని, ఒరై, నీకు ఎక్కడ కురుపు లేచిందో అటువైపు నీవు నేల కానించి కూర్చుని ఆ కుండలో నీళ్లు ఒక గ్లాసుడు తీసుకొచ్చి నాకివ్వు అన్నారు. విద్యానగర్లో పూజ్యశ్రీ మాస్టర్ గారు కూర్చునే హాలులో వాకిలికి ప్రక్కగా అందరూ త్రాగటానికి ఒక కుండలో మంచినీళ్లు ఉంచేవారు. అతడు పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లే చేశాడు. ఆ మంచినీళ్లు పూజ్యశ్రీ మాస్టర్ గారు త్రాగారు. వెంటనే అతనికి ఆ కురుపు అణిగిపోయింది. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారికి మాత్రం కొద్ది క్షణాల్లోనే నుదుటి మీద కురుపు వచ్చింది. ఎంత పని ఒత్తిడిలో ఉన్నా మధ్యాహ్న సమయంలో పిల్లలు బడి నుంచి వచ్చి భోజనాలు చేసేటప్పుడు ఆయన సాధ్యమైనంత వరకు పిల్లలతో కలిసి భోజనం చేసేవారు. ఆ సమయంలో వారికి యూజీసీ కార్యక్రమాలు చూపించేవారు. చిరంజీవి వేదవతి డ్యాన్స్ ప్రోగ్రామ్స్కు ఊళ్ళో ఉంటే తప్పకుండా వెళ్ళేవారు. కారణం, పిల్లలకు తమ తల్లిదండ్రులు తమ వాళ్ళు చూసి చాలా బాగుందంటే ఎంతో సంతోషం. పైగా అందరి పిల్లల తల్లిదండ్రుల తమ పిల్లల ప్రోగ్రామ్స్ చూడటానికి వస్తారు. నేనెటూ వెళ్ళలేను. అందుకని వాళ్లకు ఆ వెలితి తెలియకుండా ఆయన ప్రయత్నించేవారు. వాళ్లకు పాఠాలు చెప్పటమే కాక వాళ్లతో ఆటలు కూడా ఆడేవారు. ద్వారకకు క్రికెట్లో మెళుకువలు, వేదవతికి డ్యాన్స్లోని ఆధ్యాత్మిక తత్వము చెప్పేవారు. బాధ్యతను స్వీకరించి దానిని 100% నిర్వర్తిస్తూ ప్రశాంతంగా ఉండటం ఆయన యొక్క ప్రత్యేకత. ఆర్థిక పరిస్థితి ఎంతగా బాగుండకపోయినా తమ ప్రయత్నం తాము చేస్తూ ఆందోళన పడే విక్రమ్ వాళ్లకు ధైర్యం చెబుతూ ఎవరినీ చివరకు తాము సహాయం చేస్తే పైకొచ్చిన వాళ్ళనైనా సరే అప్పుగా కూడా ఏమీ అడగకుండా ఉండే ఆయన నిశ్చింతతను చూసి తీరవలసిందే. మానవత్వంగా చూచినా, భగవంతునిపై భారం వేయటం పరంగా చూచినా అలా ఎవరుండగలరు అని అనిపిస్తుంది. దూషణ భూషణ తిరస్కారాలను సమంగా స్వీకరించటం ఆయనకు మాత్రమే సాధ్యము. మనలను గురించి ఎవరు ఎప్పుడు ఏమి మాట్లాడినా అది వారి వారి భావాలను బట్టి ఉంటుంది. వారి భావాలు మళ్ళీ మరొక రకంగా మారినప్పుడు వారే విపర్యంగా మాట్లాడవచ్చు. కానీ మనం ఎలా ఉన్నామో మనం చూసుకోవాలి, ఎలా ఉండాలో ఆలోచించాలి. బాబాకు ఇష్టమైనట్లు నేను ప్రవర్తించగలిగితే చాలు, మిగతా వాళ్ళు పొగడినా తెగడినా సంతోషించటానికి కానీ బాధపడటానికి కానీ ఏమున్నది అని అనేవారాయన. ఎవరినైనా ఏదైనా చెయ్యమని బలవంత పెట్టడం ఆయన అభిమతం కాదు. అలా చేస్తే హృదయపూర్వకంగా ఎవరూ ఏదీ చెయ్యలేరు అని చెప్పేవారాయన. అందుకని ఏ విషయంలోనూ ఎవరిని ఇది చెయ్యవలసిందేనని గాని ఇలా చెయ్యవలసిందేనని గాని చెప్పటం చూడలేదు. నేను నా విషయంలో కూడా అంతే. ఏది ఇలా చెయ్యమని కానీ వద్దని కానీ ఆయన చెప్పలేదు. ఏది ఎలా చేస్తే మంచిదో, ఎలా ఆలోచిస్తే మంచిదో మాత్రమే చెప్పేవారు. మామూలుగా ప్రపంచంలో మనం చూసే చాలామంది గురువుగాళ్లకుండే భేషజాలు ఆయనకు లేవు. తాను గురువని తల్చేవాడు గురువు కాడు అన్నట్లు ఆయన తాము గురువనని ఏనాడూ చెప్పలేదు, తల్చనూ లేదు కూడా. అందుకే ఎక్కడికైనా ఎవరితోనైనా కొద్ది మందితో కావచ్చు, చాలామందితో కావచ్చు కలిసి వెళ్ళినప్పుడు ఆయనే స్వయంగా అక్కడి ఏర్పాట్లన్నీ చూచేవారు. సామాన్యంగా గురువులను ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలంటే భక్తులు అక్కడ గురువుల గారికి ప్రత్యేక ఏర్పాటు చేసి ప్రత్యేక వాహనంలో వారిని తీసుకెళ్లి వారికి అవసరమైన భోజన సౌకర్యాలు భయభక్తులతో చేస్తారు. ఎక్కడ వారికి లోపం జరుగుతుందో ఏమోనని, పాపం వస్తుందేమోనని, గురువుగారికి ఆగ్రహం వస్తుందేమోనని చాలా జాగ్రత్తగా ఉంటారు. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారి విషయంలో మాత్రం అది పూర్తి వ్యతిరేకము. భక్తులకే మాస్టర్ గారు అన్ని సౌకర్యాలు చూచేవారు. అంటే ఆయన తమని తాము ఎంతగా తగ్గించుకునేవారో అర్థమవుతుంది. తమను తాము తగ్గించుకునేవారు హెచ్చించబడుదురు.
అన్న బైబిల్ వాక్యము ఆయన పట్ల ఎంతగా సరిపోతుందో. నీ దాసుడను, నీ దాసాను దాసుడను అన్నదానికి ఆచరణ రూపము ఆయన. ఆయన విశ్వసించినది ఆచరించేవారు, ఆచరించినదే చెప్పారు. ఆయన తాము ఆచరించదేది చెప్పలేదు. ఆయన నిరంతర శ్రామికుడు. కష్టాలు భగవంతుడిచ్చిన వరాలేమో, ఎప్పుడూ ఏదో పని నిర్విరామంగా చేస్తూనే ఉండేవారు. కాస్త విశ్రాంతి తీసుకోవచ్చు కదా అని అంటే ఆయన ఇలా అనేవారు, సృష్టిలో సహజమైన దేనికి లేని విశ్రాంతి మనకెందుకు? ఒక పనిలో నుంచి మరొక పనిలోకి వెళ్ళటమే విశ్రాంతి. శరీరానికి విశ్రాంతి చాలా తక్కువ అవసరము. విశ్రాంతి సుఖానికి ప్రతీక. సుఖం బద్ధకానికి దోవతీస్తుంది. అది కాక సుఖపడటం వల్ల పుణ్యం ఖర్చయిపోతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ అయిపోయినట్లే. ఎంతగా శ్రమిస్తామో అంతగా ప్రకృతిలోని ప్రతి జీవి యొక్క రుణం తీర్చుకుంటాము. లేకపోతే రుణానుబంధాన్ని పెంచుకోవటమే జరిగేది. ఇది తిరిగి తిరిగి వాటిని తీర్చుకోవటానికి జన్మలెత్తవలసిందే. దానికి అంతమెక్కడా అని అనేవారు. ధర్మరక్షణలోనూ న్యాయ పోరాటంలోనూ ఆయన ఎన్నడూ వెనుకంజ వేయలేదు. ప్రేమించిన వారు విభిన్న కులాల మతస్థుల వారైనప్పటికీ వారికి వివాహం చేయటం శాస్త్ర సమ్మతమని ఆయన చెప్పేవారు. అందుకని ప్రేమ వివాహాలను ఆయన ధైర్యంగా జరిపించారు. ఇలాగే కాలేజీలో అధికారుల నుంచి ఏవైనా సమస్యలు వస్తే వాటిని పరిష్కరించటానికి ముందుండేవారు. ప్రస్తుత రాజకీయాలు ఆయనకు నచ్చేవి కావు. సమర్థవంతంగా ఎవరూ పరిపాలించలేనప్పుడు ఎవరికని ఓటెయ్యాలి అని నిలదీసి అడిగేవారు ఆయన. సమాజ శ్రేయస్సుకు, కుటుంబ శ్రేయస్సుకు, వ్యక్తిగత శ్రేయస్సుకు ధర్మబోధ ఒక్కటే మార్గమని, అది చేస్తూ ఉంటే మెల్లమెల్లగా ప్రజలలో మార్పు వస్తుందని చెప్పేవారు. ధర్మం తప్పి నడుచుకోవటం వల్ల వచ్చే కష్టనష్టాలను ప్రజలకు అర్థమయ్యే రీతిలో బోధించాలనేవారు. పిల్లలలో నైతిక పరివర్తన తేవాలని ఆయన ఆకాంక్షించేవారు. నేటి సమాజ పరిస్థితులకు లొంగకుండా ఉండే ప్రాథమిక బోధన ఇంట్లోనే జరగాలని, సాధ్యమైనంత వరకు పాఠశాలలకు పంపించకుండా ఇళ్లలోనే విద్యను గరిపే కుటుంబ పరిస్థితులను ఎవరికి వారే ఏర్పరచుకోవాలని ఆయన చెప్పేవారు. అప్పుడు పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళు ఎక్కడ ఉన్నా నైతిక ప్రవర్తన కలిగి ఉంటారని ఆయన బోధించేవారు. ఇంతటి గురువు లభించటం నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలమే. అయినప్పటికీ ఆయననాశ్రయించి తర్వాత ఆయనలో లోపాలెంచి ఆయనకు దూరమవటం దురదృష్టకరమైన విషయమే. ఆయన మాత్రం తమ వద్దకు వచ్చిన ప్రతి వారికి ఆధ్యాత్మ బోధ చేస్తూనే ఉండేవారు. తమను విడిచి ఎవరైనా వెళ్ళినా ఆయన పట్టించుకునేవారు కాదు. వచ్చిన వారు తమకు పూజ్యశ్రీ మాస్టర్ గారు నచ్చకపోతే వారికై వారే ఆయనను విడిచి వెళ్ళిపోయేవారు. ఆయన దగ్గరికి ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు, వాళ్లకు ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవచ్చు. ఇది ఎక్కడైనా మనకు కనిపిస్తుందా? అది మన వైపు నుంచి ఆలోచించినా సమంజసమేనా? ఎవరైనా మనలను కొంచెం అవమానించినా, మన పట్ల వ్యతిరేకంగా ప్రవర్తించినా మనం సహించగలమా? తిరిగి మన వద్దకు వస్తే అంతకుముందు లాగానే ఏమాత్రం తగ్గని ప్రేమతో వాళ్లతో ప్రవర్తించగలమా? అది ఆయనకు మాత్రమే సాధ్యము. అందుకే ఆయన పిల్లలను నిజంగా ప్రేమించే తల్లి తండ్రి కూడా. సాంసారిక జీవితాన్ని, ఆధ్యాత్మికతను సమన్వయపరుచుకుంటూ జీవించడం ఎలాగో ఆయన చేసి చూపించారు. రెండింటికీ ఎక్కడా ఆటంకం రాకుండా జీవించటంలోని మెలకువలు ఆయనను చూసి నేర్చుకోవాలి. కర్మ సుకౌశలం, కర్మ సుకౌశలం అన్న గీతావాక్యానికి ప్రత్యక్ష సాక్ష్యం ఆయన. మామూలుగా కొద్దిగా భక్తిగా ఉన్నవారు కూడా లౌకిక విషయాలను పట్టించుకోకుండా ఉండటం లోకంలో చూస్తుంటాం. అందుకనే ఆధ్యాత్మిక జీవితం అంటే లౌకికత వదులుకోవటం కాబోలు అన్న భయం వల్ల ఆధ్యాత్మిక వైపు చాలామంది తొంగి కూడా చూడరు, తొలగిపోతూ ఉంటారు. అలా కాక రెండింటినీ సమానంగా తీసుకురావటం పూజ్యశ్రీ మాస్టర్ గారి యందు ప్రకటమవటం చూస్తాము. మామూలు వ్యక్తుల కంటే ఎక్కువగా అందరినీ ప్రేమించటం, వారిని పట్టించుకోవటం, వారి అవసరాలు తీర్చటం చేసేవారాయన. ఇంట్లో భార్యాబిడ్డలనే కాదు, సహోద్యాయులను, విద్యార్థులను, సహ ఉపాధ్యాయులను, తమకు పరిచయమున్న వారందరినీ, తమ వద్దకు వచ్చే ప్రతి వారిని ఆయన ఆదరంగా చూడటము, వారి లౌకిక ఆధ్యాత్మిక శ్రేయస్సుకు పాటుపడటం చేసేవారాయన. ఈ ప్రత్యేక లక్షణం కూడా అందరిలో ఉండదు. ఎందుకంటే జీవితంలో అంతవరకు కష్టాలే చూడని బుద్ధుడు, అన్నగారి పాపను విపరీతంగా ప్రేమించిన వేమన, భార్యను ఎంతగానో ప్రేమించిన తుకారాము తమకు సంభవించిన ఏదో ఒక సంఘటన ద్వారా పూర్తి విరాగులై సర్వాన్ని త్యజించారు. ఇక మహాభక్తుల, జ్ఞానుల విషయం చెప్పనవసరం లేదు. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారు అలా కాదు. అట్టి విషాద సంఘటనే ఆయన జీవితంలో కూడా జరిగినప్పటికీ ఆయన వైరాగ్యం పరిధులు దాటలేదు. లోపల పూర్తి విరాగి అయినప్పటికీ బయటకు మాత్రం రాగివలే, అనురాగివలే అన్ని కర్తవ్యాలు ఆయన నిర్వర్తించారు. నాకేమి ఈ ప్రపంచంలో చెయ్యవలసిందే లేదు, కానీ నేను ఇతరుల కోసం అన్నీ చేస్తాను. నాకేమి ఈ ప్రపంచంలో చేయవలసింది లేదు, కానీ నేను ఇతరుల కోసం అన్నీ చేస్తాను అన్న గీతాచార్యుని వచనము పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల పూర్తిగా వర్తిస్తుంది. మళ్ళీ ఆత్మానాం మానుషం మన్యే, మామూలు మనిషిగానే నన్ను నేను భావిస్తున్నాను అన్నట్లు ప్రవర్తించేవారు ఆయన. ఒక పక్క అన్నీ తెలిసినా గుప్పటి విప్పకూడదు అంటూ ఏమీ తెలియని వాని వలె ప్రవర్తించేవారాయన. అబ్బే నాకేం తెలియదు, నేను మీకంటే ముందు షిరిడి వెళ్ళాను కనుక మీకు ఆ మార్గం చెబుతున్నాను అంతే అని, నేను గురువును కాదు, అందరికీ గురువు ఆ సాయినాథుడే అని, నేను ఆయనను చేర్చే వంతెన లాంటి వాడిని అని చెప్పుకున్నారాయన. నేను ఆయనను చేర్చే వంతెన లాంటి వాడిని అని మాత్రం చెప్పుకున్నారాయన. పరమ వైరాగ్యంతో సంసారమే వద్దని సర్వాన్ని త్యజించాలని తలచిన ఆయన గురువు ఆదేశంపై వివాహం చేసుకుని సంసార జీవితములో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూచుకున్నారు. ఆయనకు వైరాగ్యమే లేకపోతే బాబా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళడమేమని ఎలా చెప్పగలిగేవారు? అలా కాకపోయినా బాబా ఎలా ఉంచితే అలా ఉండాలనుకోకపోతే కూడా అది సాధ్యం కాదు. అందుకే ఆయన ఉత్తమ గురుభక్తుడు, పరమ వైరాగ్యమూర్తి. ఆయన నన్ను పిల్లలని ఎంతో ప్రేమగా చూచుకునేవారు. మాకు ఏ లోటు రానివ్వలేదు. నా సాధన గురించి ఎంతో శ్రద్ధ వహించేవారు. సాధనలో ఎన్నో మెలకువలు చెప్పేవారు. ఏ ఏ సమయాలలో, సందర్భాలలో, పరిస్థితులలో భావాలను సరిగ్గా ఎలా మలుచుకోవాలో, ఎలా వివేకంతో ఆలోచించాలో ఆయన చెబుతూ ఉండేవారు. ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. కానీ వాటిని ఎప్పుడూ నాతో చెప్పేవారు కాదు. నాకు చెప్పి నన్ను బాధ పెట్టడం ఎందుకని ఆయన భావం కావచ్చు. అలా కాక అనవసరమని కూడా చెప్పకపోయి ఉండవచ్చు. ఇక ఆయన వద్దకు వచ్చిన తరువాత నా జీవితం వడ్డించిన విస్తరే. నాకేమి లోటున్నది? అవసరమైన అన్నింటినీ ఆయన సమకూర్చారు. 10 మంది ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు మామూలే. అందరినీ సర్దుకుపోవటమే సాధన. ఆయన వద్దకు వచ్చిన ఎవరికీ ఏ చింత ఉండదు, అంతా ఆనందమే. అలాంటిది ఆయన సన్నిధిలో నిరంతరం ఉన్న నాకు చింతకు తావెక్కడా? ఆయన పవిత్ర ప్రశాంతత ఆనంద సాగరము. అందుకని ఆయన సన్నిధిలో నాకు నా శారీరక బాధలు ఏమీ కలత పెట్టలేదు, పెట్టబోవు కూడా. ఇప్పటికీ ఆయన ఈ కుటుంబానికి ఎటువంటి కొరత లేకుండా చూచుకుంటున్నారు. అదే ఆయనకు మా మీద ఉన్న ప్రేమకు నిదర్శనము. బాబా అద్భుత లీలలకు ప్రత్యక్ష సాక్ష్యము. ఆయన గురించి ఇలా చెప్పుకుంటూ పోతే అంతుండదు. అందుకే అన్నాను, సముద్రంలోని అల సముద్రాన్ని అంచనా వేయగలదా? దాని గొప్పతనాన్ని మొత్తంగా చెప్పగలదా? అందుకే నేనెప్పుడూ అనుకుంటుంటాను, మా కుటుంబంలోని వారికంటే అదృష్టవంతులు ఎవరుంటారు అని. ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన ఆ బాబాకు ఏమని కృతజ్ఞత తెలుపగలను? జై సాయి మాస్టర్.